Hi friends, welcome back to my channel. ఇంకా అందరికీ ముందుగా అయితే దీపావళి పండుగ శుభాకాంక్షలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. మొదటిగా అయితే దీపావళి శుభాకాంక్షలు అండి. చూడండి, ఇంకా దీపావళి రోజు ఈవినింగ్ టైంలో అయితే నేను స్వీట్ వచ్చేసి గులాబ్ జామున్ అలాగే రవ్వ లడ్డు కూడా చేశానన్నమాట. ఇంకా దీపావళి అని కదలే పిల్లలందరూ అందరూ ఉన్నారు తింటారనేసి అయితే చేసుకున్నాంలేండి, మళ్ళీ ఎందుకు చెప్పాలి అలా. ఇంకా మా ఆయన అయితే సండే రోజు రాలేదనమాట. నేను సాటర్డే రోజు నైట్ బయలుదేరామని చెప్పాను కదా, ఇంకా మా ఆయన రాలేదు. మండే రోజు ఈవినింగ్ టైంలో వచ్చారనమాట. వస్తూ వస్తూ ఈ టపాసులు అయితే తీసుకొచ్చారు చూడండి. ఇంకా పిల్లలు కాల్చుకుంటారు, ఇంకా దీపావళి కదా సెలబ్రేట్ చేసుకుంటారు అనేసి తీసుకొచ్చాడు. ఇంక ఇదైతే జడ జడ అంటామన్నమాట మేము. మీరైతే ఏమంటారు కామెంట్ చేయండి. ఇంకేవేవో ఇంకా అన్ని బాంబులన్నీ తీసుకొచ్చాడు అనమాట. అంతా ఒక సెట్ మొత్తం అనమాట. ఇది అన్నీ పెట్టారు క్రాకర్స్ ఏవో ఇవి లేలే బుల్లమ్మ బాంబులు అంట, నాకైతే తెలియదు. పాండా ఉంది దాని మీద. ఇంక ఇవైతే మ్యాజిక్ పెన్సిల్స్ అంటే ఇవి కొద్దిగా చిచ్చుబుడ్లాగా వస్తాయి అన్నారు. చూద్దాం అవి కాలుస్తే ఎలాగొచ్చాయో చూడాలి చూడాలి కదా. ఇంకా చిన్న క్రాకర్స్, పెద్ద క్రాకర్స్ ఇంకా అవన్నీ మ్యాజిక్ పెన్సిల్స్ అయితే ఒక రెండు బాక్సులు తీసుకున్నాడు అనమాట. వానికి ఒకటి పాపకు ఒకటి అనేసి. ఇంకా మళ్ళీ ఇద్దరు ఏడుస్తారనేసి. ఇంక ఇవైతే ఒత్తు బాంబులు. ఇంక ఇవి నాకు కూడా కాల్చడానికి భయం అండి, మా ఆయన కాలుస్తాను తీసుకొచ్చాడనమాట. ఇంక ఇవి వచ్చేసి చిచ్చుబుడ్లు. చిచ్చుబుడ్లు భూచక్రాలు అయితే నేను కూడా బాగా కాలుస్తాను అనమాట. ఇంకా క్రాకర్స్, చిన్న క్రాకర్స్ అయితే మా ఊర్లో తీసుకొచ్చాడు నాన్న, ఇవి చిన్నవి. ఇంక ఇవైతే భూచక్రాలు చూడండి. ఇంకా చిచ్చుబుడ్లు, భూచక్రాలు, క్రాకర్స్ ఇంకా అన్నీ మనకు తెలిసిన అవి లేలే బుల్లమ్మ బాంబులు అవి ఏంటో కొత్తగా వచ్చాయి. ఇంకా ఇయర్కి ఇయర్కి కొత్తగా వస్తాయి. ఇవైతే బండకేసి కొట్టే బాంబులు పది రూపాయలు చిన్న చిన్నవి. బండకేసి కొట్టాము టప్ టప్ అంటాయి. మా పిల్లలు ఇంకా రాత్రి వరకు కూడా ఆగలేదు, తెచ్చి తాగానే ఇవి మొదలు పెట్టారు. ఇంక ఇవైనా రాత్రి టెర్రస్ పైకి పోయి కాలుద్దాంలే అంటే ఇంక ఇవన్నా కాలుద్దాం అనేసి కాలుస్తా ఉన్నారు. ఎక్కడింటారు వినరు కదా, చూసారంటే అన్నీ అయిపోయేంత వరకు కాల్చాల్సిందే. ఇంక ఈ బాంబులు అయితే అన్నీ తీసుకొచ్చారనమాట. ఇంకా అన్నం తిని కాలుద్దాంలే అంటే వినలేదు, కాల్చాల్సిందే అని పట్టుకున్నారు పిల్లలు. అందుకే పైకి అయితే వచ్చేసాం. మా చిన్నన్నయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయిందనమాట టైం, సెవెన్ అలా అయింది, లేట్ వచ్చారు. ఇంకా కాల్చిన తర్వాత భోజనం చేయొచ్చులే అనేసి ఇంకా స్టార్ట్ చేసాం. చూడండి, ఫస్ట్ జడ అంటిస్తున్నారు. మేమైతే జడని అంటామండి, మీరేమంటారు కామెంట్ చేయండి దీన్ని. దీపావళి అంటే ఇంకా ప్రతి ఒక్కరు చేసుకుంటారు కదా, అందరు చేసుకునే వాళ్ళే అనమాట దీపావళి పండుగ. ప్రతి ఒక్కరు సెలబ్రేట్ చేసుకుంటారు. సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి వన్స్ అగైన్ హ్యాపీ దీవాళీ. మా వాడు చూడు అంటిస్తా ఉన్నాడు, మా చిన్నన్నయ్య కొడుకుడు ఏమో భయం లేకుండా పట్టుకున్నాడు, తీసుకున్నప్పుడు భయపడతా ఉన్నాడు. ఇంకా క్రాకర్స్ అయితే అందరం వెలిగిస్తున్నాం అనమాట. ఫస్ట్ చూడండి, ఇంకా మా పాప రెండు పట్టుకుంది, నేను కూడా రెండు పట్టుకొని వెలిగించాను. కానీ నా కొడుకైతే భయపడతా ఉన్నాడు అనేసి పక్కన పెట్టి మళ్ళీ వాడికి అంటించి ఇచ్చాను రెండు. చూడండి, అన్నిట్లో తీట పనులు బాగా చేస్తాడు కానీ ఇవన్నీ అంటే అంటేయడానికి రావడం లేదు, భయపడుతూ ఉన్నాడు. అందుకే చేత పట్టించుకొని కాల్పించాను అనమాట. దీపాలంటే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి అంటించుకోవాలి, క్రాకర్స్ ఏదో ఒకటి సెలబ్రేట్ చేసుకోవాలనేసి ఎక్కువ క్రాకర్స్ వెళ్ళండి, ఎక్కువ పెద్ద పెద్ద బాంబులు అయితే మేమైతే తెచ్చుకోలేదు. ఇంకా క్రాకర్స్ అంటించిన తర్వాత ఇదైతే భూచక్రం అనుకుంటా, భూచక్రం ఎగరడానికి ట్రై చేసాం కానీ అవి నిప్పురవ్వలు కాలు కింద కాలుతాయి అనేసి ఎగరలేదనమాట. మళ్ళీ ఎందుకు వచ్చిందనేసి ఇంకేదైతే చిచ్చుబుడ్డి. ఇంకా మా పెద్దన్నయ్య వాళ్ళైతే రాలేదనమాట, ఇంకా వేరే ఊర్లో ఉన్నారనేసి రాలేదు. ఇంకా మా చిన్నన్నయ్య మేమే వచ్చాము. ముందు మేము వచ్చాములేండి, వాళ్ళ తర్వాత వచ్చారు. ఇంకా నేను హాలిడే ఉంది కదా అనేసి అయితే వచ్చాను. చూడండి, చిన్నదాన్ని ఎత్తుకొని కాలుస్తూ ఉంటే ఏడుస్తుంది, భయపడుతుంది పాపం, చిన్నపిల్ల కదా. ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత ఏడుస్తుంది అనమాట. ఇంకా మావాడైతే భయపడతా ఉన్నాడు. అట్లాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాల్చుకుంటా ఉన్నారు. ఇంకా మేమైతే ఈ విధంగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఏం భయపడుతున్నారు కదా, మా ఆయన చూడండి ఇక్కడ ఒత్తు బొమ్మలు కాల్చడానికి పోతున్నాడు. కొద్దిగా టెర్రస్ పైన కొద్దిగా మబ్బుగా ఉంది, ఏమనుకోవద్దండి, వీడియో స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే షాప్లో ఉన్నారు. వచ్చిన తర్వాత తిన్న తర్వాత ఇంకా వాళ్ళు మేమందరం కలిసి మళ్ళీ కాలుస్తామన్నమాట. ఇంకా పిల్లలు ఇప్పుడు కాల్చాలంటున్నారు కాబట్టి కొద్దిగా వాళ్ళ సంబరం కోసం అయితే టెర్రస్ పైకి వచ్చి కాలుస్తా ఉన్నాం. చూడండి ఇంకా వేరే వాళ్ళు కాల్చేటివి ఆకాశంలో ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా మెరుపులు అవి. మేము తొందరగా కాల్చాము కాబట్టి ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదు. మేము తొందరగా సిక్స్ సెవెన్కే పైకి వచ్చేసి పిల్లలు ఏడుస్తున్నారని కొన్ని కాల్చిపోయాము. ఇంకా తర్వాత నాన్న వాళ్ళు వచ్చిన తర్వాత తిని గిని ఇంకా మళ్ళీ కాల్చుకుంటా ఉన్నాం. చూడండి ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, కిందనే కాల్చామన్నమాట. ఇంకెందుకు పిల్లలు పైన వద్దులే అనేసి సౌండ్స్ ఎక్కువ వస్తాయనైతే కిందనైతే కాల్చుకుంటున్నాం. ఇంకా మా అమ్మ మా నాన్న కూడా క్రాకర్స్ అయితే తిప్పుతూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు కాల్చిన తర్వాత మళ్ళీ కింద కొన్ని చిచ్చుబుడ్లు భూచక్రాలు అవి కూడా కాల్చాములేండి. ఇదే ఫ్రెండ్స్ బ్లాగ్ అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడు ఉరికే భయపడతా ఉన్నాడు, ఆ భూచక్రం తిరుగుతాడు ఓటు ఉరికిపోయాడు వాడు. ఇంకా కొన్ని భూచక్రాలు కొన్ని చిచ్చుబుడ్లు కూడా కాల్చేసామన్నమాట. కాల్చి మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. నేనైతే ఇంకా దీపావళి అమ్మ ఊర్లో అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఏ ఊరు వెళ్ళారు, ఎక్కడ దీపావళి సెలబ్రేట్ చేశారు తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఇంకా లాస్ట్లో అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. One second, bye bye. Thank you for watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.